ప్రస్తుతం కాంగ్రెస్ ఆఫీసులో సీట్ల కోసము వాడి వేడిగా జరుగుతుంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఆఫీసులో మైనార్టీస్ ఇక్కడ కర్నూలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఓట్లు ఉన్న మైనార్టీస్ వాళ్ళు కూడా అప్లికేషన్ వేసింటే కూడా వాళ్ళని కాదని చెప్పి వేరే ఊరు నుంచి వాళ్ళు చేశారని చెప్పి ఇక్కడ డిసిసి అధ్యక్షుని ఇక్కడ వాగ్దానం తిరుగుతున్నారు. వాళ్ళతో మన దగ్గర ఉన్నారు, వాళ్ళతో అడిగి కనుక్కుందాం. అదే నమస్తే అన్న, మీకు ఎలా ఏం జరిగింది?
అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయిన ఎలక్షన్స్లో 2019లో ఒక మైనార్టీ క్యాండిడేట్ని ఇచ్చారు కాబట్టే 38,000 ఓట్స్ వచ్చాయి అన్నమాట. ఈసారి కూడా ఒక మైనార్టీని ఇస్తారని అనుకున్నాము. లాస్ట్ మూమెంట్లో ఎవరో ఒకరు వస్తే 24 గంటల క్రితము వాళ్ళకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది న్యాయం కాదు. ఎందుకంటే పార్టీకి మనం కూడా కష్టపడిన వాళ్ళము, ప్రతి ప్రోగ్రామ్కు మనం అటెండ్ అయినాము, ఎక్కడ పోవాలంటే అక్కడ పోయాము, జనాల్ని తోలినాము, ఢిల్లీకి రావాలంటే ధర్నాకు ఢిల్లీ కూడా పోయాము. సో కాబట్టి ఇది మాకు జరిగింది అన్యాయం అండి.
ఈ టికెట్లు మీకు రావడం వల్ల ఇక్కడి నుంచి ఏమన్నా అడ్డం ఉన్నాయా, లేదా అధిష్టానం నుంచే మార్పు వచ్చిందా?
మనకైతే అనుమానం ఏంటంటే ఇక్కడ నుంచి పై దాకా ఏదో సంథింగ్ జరిగింది, మార్పులు చేర్పులు జరిగాయి all of a sudden within 24 hours. ఇది కరెక్ట్ కాదు. ఎవరైతే అప్లికేషన్ వేసుకున్నారో, ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళకు టికెట్ వచ్చింటే మనం కూడా సంతోషపడే వాళ్ళం. కానీ ఇది కొంచెం జరగడం మంచిది కాదు.
ఈ టికెట్ వల్ల కారణం వల్ల మీకు ఈ టికెట్ రాకపోతే రెబెల్గా మీరు ఏమైనా వేసేగా ఇండిపెండెంట్గా వేయడానికి రెడీగా ఉన్నారా?
ఇండిపెండెంట్ వేయమండి, రెబెల్గా వేస్తాం, ఖచ్చితంగా ఖచ్చితంగా రెబెల్గా వేస్తాం.
ఈ కాంగ్రెస్ ఆఫీస్లో మీరు ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నారు?
నేను అరౌండ్ 6 ఇయర్స్ నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, మైనార్టీ డిపార్ట్మెంట్లో ఉన్నాను, నేషనల్ మైనార్టీ డిపార్ట్మెంట్లో ఇమ్రాన్ ప్రతాప్ గారి మన ఆల్ ఇండియా మైనార్టీ చైర్మన్ గారితో నేను పనిచేశాను, వాళ్ళతో కొనసాగించాను. ఇప్పుడు నేను ప్రెసెంట్ వచ్చేసి డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీని.
అలా ప్రస్తుతం మీరు ఈ టికెట్కి రావడానికి కాంగ్రెస్ ఆఫీస్కి ఎలా కృషి చేశారు? తర్వాత మీరు దాని నుంచి మీ టికెట్ రావడం వల్ల కొంచెమైనా డిస్టర్బ్ అయ్యారు?
చాలా డిస్టర్బ్ అయ్యామండి. ఇది చెప్పకుండా ఇలా చేయడం అనేది మంచిది కాదు కదా. ఇప్పుడు చాలామంది ఉన్నారు పార్టీలో, సీనియర్లు ఉన్నారు, వాళ్ళందరినీ కాదని ఒక వేరే పార్టీని తెచ్చుకోవడం అవసరం ఏముంది? మన దగ్గర లీడర్లు లేక కాదు కదా, చాలామంది ఉన్నారు. సుధాకర్ అన్న సపోజ్ మనం లేదు, ఎస్టీ ఎస్సీలు సుధాకర్ అన్న, రాధాకృష్ణ అన్న ఉన్నారు, మా డీసీసీ గారే ఉన్నారు కదా. మనకు ఉన్న వాళ్ళని వ్యక్తుల్ని వదిలేసి బయట నుండి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు అనుకుంటాను నేను.
డీసీసీ పదవికి కూడా ఈయనకు కూడా టికెట్ లేదని అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అన్యాయమే అది. ఎస్టీ ఎస్సీలకు మైనార్టీలకు జరిగే అన్యాయమే ఇది, వేరేది ఏం లేదు. మన లీడర్స్ పెద్దోళ్ళు ఎవరు మాట్లాడేటోళ్ళు లేరు మైనార్టీలో కానీ ఎస్టీ ఎస్సీలో కానీ. వాళ్ళు ఫైట్ చేస్తే అందరికీ కరెక్ట్ న్యాయం దొరుకుతుంది.
మైనార్టీ నుంచి ఇన్ని టికెట్లు ఉన్నాయి, ఇన్ని ఓట్లు ఉన్నాయని చెప్పి మీరు అధిష్టానం కాడికి ఎప్పుడు పోలేదా?
పోయిన అంటే అధిష్టానం ఏముంది, డీసీసీ గారు ఇచ్చారు డీటెయిల్స్. కర్నూలులో మీకు మైనార్టీకి ఎస్టీ ఎస్సీకి ఎవరికైనా ఇవ్వండి, పార్టీ సీటు గెలిచే ఇది ఉంది అని చెప్పారు. కానీ వాళ్ళు పట్టించుకోకుండా వేరే వాళ్ళని ఇవ్వడం అనేది చాలా అన్యాయం. అసలు రాత్రికి రాత్రి మార్చేయడం ఏమండి ఇది? నిన్న మధ్యాహ్నం వరకు మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఉన్నారన్నారు మైనార్టీ, మార్నింగ్ 11 కంటే డీటెయిల్స్ వచ్చేసింది.
ఇప్పుడు ఈ వేరే పార్టీ నుంచి వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? ఏ పార్టీ నుంచి వచ్చారు?
టీడీపీ.
అంటే నిన్నటి వరకు తిట్టారు కదా ఆయన, వాళ్ళే టీడీపీ వాళ్ళే మనము విభజన చేసింది, కాంగ్రెస్ అది చేసింది ఇది చేసింది అని. ఈరోజు ఆయన పోయి ఎట్టా ఓట్లు అడగనీకే ఉంటుంది మీరు చెప్పండి. నిన్నటి వరకు తిట్టిన వ్యక్తి ఈరోజు పోయి మీరు మళ్ళీ నాకు నేను కాంగ్రెస్లో వచ్చినా అని చెప్పాలంటే బాగుంటుంది అది? అలాంటి పరిస్థితి మనకు అవసరం లేదు కదా. మన దగ్గర లీడర్లు లేకుంటే అది అవసరం. చాలామంది ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, మైనార్టీలో ఉన్నారు, ఎస్టీ ఎస్సీలో ఉన్నారు, ప్రతి విభాగంలో ఉన్నారు. వాళ్ళని వదిలేసి తెచ్చుకోవడం అనేది ఇది చాలా అన్యాయం.
అధిష్టానానికి తెలియక జరిగిందా, తెలిసి జరిగిందా ఇది, లేకంటే లోపల రాన్న రాజకీయం గురించి?
అంటే ఇంత పెద్ద డిసిషన్ తెలియకుండా అయితే కాదు, కంపల్సరీ తెలిసే జరిగింది. ఇంకా వాళ్ళు ఏం ఆలోచించారు, మనకైతే ఎవరు పెద్ద లీడర్లు సపోర్ట్ లేరు. మనం ఎవరు పెద్దల కాడికి పోయి మొక్కి నాకు సీట్ కావాలా అది కావాలా అడగలేదు. అప్లికేషన్ వేసాము, పార్టీకి పని చేస్తున్నాము, అంతవరకు కరెక్ట్.
షర్మిల గారికి కర్నూలు గురించి తెలియక రాంగ్ స్టెప్ వేశారా, మీరు ఏమన్నా అనుకుంటున్నారు?
సార్, షర్మిల గారు కర్నూలుకి వచ్చినప్పుడే సుధాకర్ అన్న డైరెక్ట్ స్టేజ్ మీదనే చెప్పారు, మీరు కొత్తలోని ఇది చేయకుండా పాత లీడర్లు ఎవరైతే పార్టీకి పని చేశారో, పార్టీకి బలోపేతంగా చేశారో, 24 అవర్స్ పార్టీకి ఎవరైతే వర్క్ చేశారో సీట్ల విషయంలో మీరు కంపల్సరీ అది చూడాలని చెప్పారు. అయినా మేడం ఎందుకు ఇలా చేశారో అర్థం కావడం లేదు.
ఈ టీడీపీలో నుంచి వచ్చిన ఆయనకి మీకు టికెట్ రాకుండా వీళ్ళకి ఏమన్నా సపోర్ట్ చేసి వాళ్ళతో మీరు ఏమన్నా ప్రచారానికి పాల్గొంటారా?
లేదు, మేము రెబల్ వేస్తున్నాం కంపల్సరీ, 100% రెబల్. మైనార్టీ డిపార్ట్మెంట్ నుంచి పార్లమెంట్కి కంపల్సరీ రెబల్ వేస్తాం.
ప్రస్తుతం కాంగ్రెస్ ఆఫీసులో ఇంతమంది సీనియర్స్ పెట్టుకొని కూడా వాళ్ళకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వకుండా వేరే పార్టీ నుంచి వచ్చి టీడీపీలో నుంచి ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి సాయం చేయము, మేము ఖచ్చితంగా రెబల్ వేస్తామని చెప్పి అభ్యర్థులు మన దగ్గర వాళ్ళకి గండాపదంగా చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో హిట్ టీవీ కుమార్, కర్నూలు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.